ప్రకాశం బరాజ్ని నాలుగు బోట్లు ఢీకొన్న వ్యవహారం ముమ్మాటికి కుట్రేనా? కుట్రే అయితే దాని వెనకున్న ఆ తలకాయలు ఎవరు? బోట్లతోటి బరాజ్ని ఢీకొట్టడం ద్వారా ఎవరికి ఏం ఉపయోగం? ప్రభుత్వ అనుమానాలేంటి? ఎంక్వైరీ అప్డేట్స్ ఏంటి? దానికి సంబంధించిన న్యూస్ ఇది. కుట్ర కోణంలో ప్రకాశం బ్యారేజ్ బోటు ప్రమాదం కేసు దర్యాప్తు కొనసాగుతోంది. అనుమానాలు బలపడుతున్నాయంటున్నారు హోంమంత్రి అనిత. బరాజ్ను బోట్లు ఢీకొన్న వ్యవహారంలో ఇద్దరు అరెస్ట్ కూడా అయ్యారు. ప్రభుత్వ ప్రతిష్టను దెబ్బతీసేందుకు వైసీపీ కుట్రగా అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఈ కుట్ర వెనుక పెద్ద తలకాయలు బయటపడతాయన్న ధీమాను వ్యక్తం చేస్తున్నారు.
డెఫినెట్ గా కుట్ర కోణం ఉందనే సంగతి మాకు బయటకు వచ్చిందండి ఈ రోజు. అందుకని ఇద్దరిని కూడా అరెస్ట్ చేయడం కూడా జరిగింది. ఆల్రెడీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇద్దరిని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. నిజంగా మన అదృష్టం బాగుంది కాబట్టి ఆ థర్టీ టూ టన్స్ కి సంబంధించి ఆ ఏదైతే పడవలు ఉన్నాయో మూడు పడవలు ఆ గట్టు ఆ ప్రకాశం బ్యారేజ్ గోడ తగల. ఇప్పుడున్న చంద్రబాబు నాయుడు గారిని బదనాం చేయడానికి, ఎన్డీఏ గవర్నమెంట్ ని బదనాం చేయడానికి వాళ్ళ స్వార్థం గురించి ప్రజల ప్రాణాలని కూడా సైతం లెక్క చేయకుండా ప్రజల ప్రాణాలని కూడా పణంగా పెట్టి వాళ్ళ తాలూకా దాహార్తిని తీర్చుకుంటున్నారంటే ఒక్కసారి ఇలాంటి మనుషులకు సమాజంలో ఉండటం అన్నది అర్హత ఉందా లేదా అన్నది ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది.
విన్నర్గా హోంమంత్రి అనిత ఏమంటున్నారు?